అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మహాశివరాత్రి రోజున శివుడికి నైవేద్యం పెట్టడానికి, అలాగే మనం ఉపవాసం ఉన్నప్పుడు తినడానికి వీలుగా ఉండే అరటిపండు పాయసం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అరటిపండు పాయసం తయారు చేయడానికి ఇక్కడ నేను రెండు పెద్ద అరటిపళ్ళు తీసుకున్నాను. చూశారు కదా, కొంచెం పెద్దగా పొడవు అరటిపళ్ళు తీసుకున్నాను అనమాట. సో మీరు మీకు ఎంత క్వాంటిటీ కావాలనే దాన్ని బట్టి మీరు పళ్ళు తీసుకోవచ్చు. సో ముందుగా ఈ అరటిపళ్ళని మనం స్టీమ్ మీద పెట్టుకుని ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తొందరగానే ఉడికిపోతాయండి అరటిపళ్ళు, అది పెద్ద టైం కూడా పట్టదు. ఈ స్టీమ్ మీద ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఫోర్క్తో ట్రై చేస్తున్నాను, అది ఉడికిపోయింది. కొంచెం సేపు పక్కన పెట్టి వీటిని ఇప్పుడు చల్లారబెట్టుకోవాలన్నమాట. అరటిపండు పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆవు నెయ్యి వేస్తున్నాను. ఈ ఆవు నెయ్యిలో మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేను ఈ ఆవు నెయ్యిలో ఈరోజు కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు ఈ పరమాన్నానికి చాలా బాగుంటాయి. కొబ్బరి ముక్కలు, కొంచెం జీడిపప్పు వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మిగతా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీ చాయిస్ ప్రకారం. వీటిని కొంచెం రోస్ట్ చేసుకోవాలండి. మరీ డీప్ ఫ్రై లాగా చేసేయకండి, పూర్తి రోస్ట్ చేసేయద్దు. కొంచెం పచ్చివాసన పోయే వరకు మాత్రమే వీటిని వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఉపవాసం ఉన్నప్పుడు కొంతమంది ఏం తినాలి ఏం తినకూడదని కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. ఇది అరటిపండుతోటి చేసింది కాబట్టి మనకి ఏమీ ఇబ్బంది ఉండదు. తర్వాత అరటిపండు చాలా బలవర్ధకం అండి, ఇమీడియట్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి ఈ పాయసం తింటే మనకి నీరసం కూడా అనిపించదు. సో ఇప్పుడు ఈ అరటిపళ్ళు ఇక్కడ చల్లారిపోయాయండి. వీటిని ఇప్పుడు ఈ తొక్కలు పీల్ చేసి కొద్దిగా గుజ్జులాగా మ్యాష్ చేసుకుందాము. అందరూ ఇంచుమించు ఉపవాసం ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారండి ఈ టైంలో. కాకపోతే ఏమీ తినకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని, కొంతమంది మెడికేషన్ ఉంటుంది, అలాంటి వాళ్ళు ఏం తినాలా అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఈవెన్ డయాబెటిక్స్ కూడా ఈ పాయసం తినచ్చండి. కాకపోతే స్వీట్నెస్ మాత్రం చూసుకుని తినండి, కొద్ది పరిమాణంలో తీసుకుంటే సరిపోతుంది. వీటిని శుభ్రంగా ఇలాగ మ్యాష్ చేసేసుకుందాము. అరటిపండులో స్వీట్నెస్ ఉంటుందండి, అది ఒక మంచి స్మెల్ కూడా ఉంటుంది. నేను మరీ గుజ్జులా చేయట్లేదు, కొంచెం ముక్కలాగా ఉంచుతున్నాను. ఇలా అయితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. సో మీరు బాగా మెత్తగా ఉండాలనుకుంటే కనుక ఇంకా మ్యాష్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న గిన్నె ఉంది కదా, అందులో కొద్దిగా నెయ్యి ఉందండి. దాంట్లోనే ఈ అరటిపండు గుజ్జును కూడా వేసేస్తున్నాను.
దీన్ని ఒకసారి చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము. ఈ పాయసానికి నేను ఇక్కడ పాలు, కొబ్బరి పాలు ఉపయోగిస్తున్నానండి. రెండు అరటిపళ్ళకి రెండు గ్లాసులు కొబ్బరి పాలు తీసుకున్నాను. మీకు కొబ్బరి పాలు అందుబాటులో లేకపోతే మామూలు పాలు కూడా వేసుకోవచ్చు. ఆవు పాలు దొరికితే కనుక ఆవు పాలు వేసుకోండి, ఎందుకంటే నైవేద్యంగా పెడతాం కాబట్టి ఆవు పాలు వేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. సో చక్కగా ఇప్పుడు వీటిని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా తొందరగా అయిపోతుందండి. నిజంగా ఇది చాలా ఎనర్జెటిక్గా ఉంటుందండి. అసలు కడుపు అంతా ఫుల్ ఫిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇక్కడ నేను తీపి కోసం ఏంటంటే హనీ వేస్తున్నాను అనమాట. ఒకవేళ మీకు తేనె కాదనుకుంటే బెల్లం వేసుకోవాలనుకున్న వాళ్ళు బెల్లం కలుపుకోవచ్చు. మీ తీపిని అడ్జస్ట్ చేసుకుని అది మాత్రం చూసుకోండి. పంచదార కావాలనుకున్న వాళ్ళు పంచదార వేసుకోండి. అయితే డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా తింటూ ఉంటే మాత్రం మరీ స్వీట్నెస్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి. చూసారు కదా, చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ మనం బాగా ఉడికించిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి, ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. అలాగే ఇది ప్రసాదం కాబట్టి దీనిలో కొంచెం ఒక్క పించ్ మన పచ్చకర్పూరం ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేస్తున్నాను. స్మెల్ చాలా బాగుంటుందండి పచ్చకర్పూరం వేసేసరికి. సో ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే మన అరటిపండు పాయసం రెడీ అండి. చక్కగా ఇది శివుడికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ ప్రసాదం స్వీకరించండి. సో మీకు కూడా ఈ ప్రాసెస్ నచ్చితే, అరటిపండు పాయసం నచ్చితే తప్పకుండా ఈ శివరాత్రికి ఇది ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో లైక్ చేయండి.